అడవిల కడ్డిల్లు నాదో మన ఎదవీన పడ్డాడు. సచ్చిన మన జీవి ఓ నాదా, సక్కంగా సరిక వందు ఓ నాదో, గత ఏడు ఏడు బిడ్డలు అన్నాలే బాయనా, ఆడవిల్లలు ఎడతనాదా ఓ నాదో, అందరు ఎడతారు నాదా ఓ నాదా, ఆడవిల్లలతోటి సుట్టరిక నాదా, ఆడవిల్లలతోటి బంధువుతము నాదో, ఆడవిల్లలతోటి రాకడ పోకడ రాయ భారమన్నారయ్యా. ఇవల్ల నాదా మరి ఎటువంటి ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులు పుట్టిన అవ్వయ్య ప్రాణం నాడు ఈ మూలకగలు ఆ మూలకుగలు ఉరుచుండి రెండు గల్ల సందిన తలపెట్టుకొని నాలుగి తలగి తరిగిన మొగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. అదే అడవిలో ఏడిసిన నాడు అడవిలతోటి పాటిగా ఊళ్ళో ఉన్న లోకులు ఏడుతారే నాదో నాదా. ఇవల్ల వాగొడ్డు రామయ్య పల్లె గ్రామంలో నాదా
బోడలక్ష్మి,
జరిగే పండుగ ఆత్మగల్లా మరి అటువంటి బోడవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల లక్ష్మవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా.
బోడలక్ష్మి భర్త నరసయ్య, నలుగురు కొడుకులు ఒక బిడ్డ.
మరి ఇవలాది కచ్చిర్రు భర్త గల్ల నరసయ్యాది కచ్చిండు.
నలుగురు కొడుకులు ఒక బిడ్డ
నాదా నరసయ్య మన కడుపుల నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ అనుకున్నాము నాదో.
దసరా ఎక్కిండా నచ్చిండా?
ఉన్నాడు.
నిన్ను తీసి కొడుకుల చేతిలో పెట్టిన, కోడళ్ళ చేతిలో పెట్టిన మనకో బిడ్డ, బిడ్డ చేతిలో పెట్టిన, అల్లుడు చేతిలో పెట్టిన, నడివి ఇల్లు కట్టుకున్నా. ఓ కొడుకులారా నా ప్రాణం అంగరా నాయనా, మీరాది కచ్చిర్రు కొడుకో. ఓ భర్త నరసయ్యా నిన్ను కొడుకు చేతిలో పెట్టిన, కోడళ్ళ చేతిలో పెట్టిన పెద్ద కొడుక చంద్రయ్య, పెద్ద కోడలా సరోజనవ్వ నేను వెళ్ళిపోతున్నానమ్మా.
సరోజన పేరు, కొడుకు సాంబయ్య.
నా పెద్ద కొడుక చంద్రయ్య, చంద్రయ్య అవ్వను పోతాన కొడుక నా కొడుకు,
రెండో కొడుకు లేడా?
నాయన పైరాము నా కొడుక, ఏడిళ్ళ పిల్లుకునా మీ నాయనా,
రెండో కొడుకు లేడా?
కొడుకు సాంబయ్య,
తండ్రిని కాదాన కుర్రి నా కొడుకా, నడిపి కొడుకా సాంబయ్య సాంబయ్య, కోడలా రాజవ్వ రాజవ్వ, నలుగురు కొడుకులాని అనుకున్న కొడుకు,
నలుగురి కొడుకులని అనుకున్న కొడుకు.
నలుగురు కొడుకులల్లరా నాయనా, నడిపి కొడుకా సాంబయ్య, నా కడుపులో పుట్టి మా కళ్ళ ముందడ మిగుట్టు మిగుడిపోవటానికి తొవ్వ దొరికిందా?
అయ్యో
కడుపులో పుట్టిన వాళ్ళు కన్న తల్లిదండ్రి కన్న ముంగట పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం ఓడిగట్టినట్టు ఆయన. కొడుకా సాంబయ్యా, నువ్వు తొవ్వగాని తొవ్వ పెట్టి పోతివా కొడుకో, దారిగాని దారి పెట్టినవా, నువ్వేను తొవ్వలకు తొవ్వ దొరికింది నాయన. నా మూడో కొడుకా తిరుపతి, నా కోడలా ఇలవ్వా, చిన్న కొడుక రాములు, కోడలా జారదవ్వా.
తిరుపతి శ్రీలక్క, రాములు,
నేను అవ్వన పోతన్న కొడుకా కొడుకులారా,
కొడుకులారు
ఏడిళ్ళ పిల్లి కూర మీ నాయనా,
ఏడిళ్ళ పిల్లి కూడా మీ నాయన
మీ తండ్రిని కాదన కుర్రి కొడుకో, ఏడిళ్ళ పిల్లి కూర ఎర్రి గోళ్ళ సిమ్మి. నలుగురు కొడుకులల్లకెళ్ళి ఒక కొడుకు వేయిన ముగ్గురు కొడుకులారా, నా నలుగురు కోడల్లారా, నా ఒక్క బిడ్డ ఎన్ని రోజులు ఉన్నా అక్కడ అత్తగారింటి కాడ. కొడుకులారా, మీరు సేళ్ళ కాడుకో సిలకల కాడుకో పోయినా కోడల్లారా, మీ మామ నరసయ్యా మీ ఇంట్లో ముంగడ కట్టబట్టి ఇంట్లో కావాలిగా అతడు బిడ్డో. నా కొడుకులు ఇంకా రాలేదు, నా కోడళ్ళు ఇంకా రాలేదని అయ్యా మీరచ్చ తవ్వలన్న ఎదురు చూస్తాడో. కొడుకులారా కోడల్లారా, మీరందరూ ఒక గాడ గురుచుండి అన్నం తినంగిరే నాయనో. నాకు నా భార్య లేదు, నా కొడుకు నన్ను నడిపి కొడుకు అయినా నా మిగతా ముగ్గురు కొడుకులు
ఏ కొడుకు
నా కోడళ్ళు నన్ను ఏ కొడుకు ఏ కొడుకు పిలిచి బాపు పువ్వు బుక్కడన్న వేస్తాడో, నన్ను ఏ కోడలు పిలిచి మామయ్య అన్నం ఎందుకు రమ్మాను, నన్ను ఏ కోడలు పిలుతుందో అని మీరందరూ ఒక గాడ గురుచుండి అన్నం తినంగా మీ చేతి అన్నాలకి మీ నాయన ఎదురు చూస్తాడు కొడుకులారా.
మీ నాయన
మీరు దగ్గరికి పిలుచుకోని కొడుకులారా,
కొడుకులారు
తినేది పెట్టురి నా కొడుకో,
నా కొడుకు
తాగేది పోయిరి కోడళ్ళు,
తాగేది పోయింది కోడళ్ళు
మీ మామ పైననే కోడల్లారా.
బయలవే కోడళ్ళారా
బిడ్డరా బిడ్డరా నా బిడ్డ,
బిడ్డ
నా బిడ్డ కొమాలవ్వ కొమాలవ్వ,
నా బిడ్డ కోలవ్వ కోలవ్వ
తండ్రిని మరిచి ఉండకు నా బిడ్డ.
తండ్రిని మరిచి ఉండకు నా బిడ్డ
ఓ బిడ్డ కొమాలవ్వ, మీ తండ్రిని మరిచి ఉండకే బిడ్డ. మా అవ్వ లేదు మా నాయన ఒక్కడని నువ్వు మనిషి ఉండకే అవ్వా. నువ్వు నెలకొక్కసారి వచ్చి నీ తండ్రిని చూసుకోవే నా బిడ్డ.
వచ్చి నా బిడ్డ తండ్రిని చూసుకోవే నా బిడ్డ.
నా బిడ్డ రంగత్తందో నాకే బండి తెత్తందో బలము తెత్తందో అని నువ్వు వచ్చేతో ఎదురు చూస్తాడు మీ తండ్రి. బిడ్డ కుమాలవ్వ, అట్లా కాకున్నా మీ నాయన దువల్ల మొలలేసి నా భార్య లేదు, నాకొక్క బిడ్డ కుమాలవ్వ. నా బిడ్డ ఇంటికి పోయి 4 రోజులు ఉండేస్తానని దువల్ల మొలలేసి కుమాలవ్వ నీ ఇంటికి ఎత్తడు మీ నాయన. మా అవ్వ లేకున్నా మా నాయన వచ్చిండని కట్టేటి బట్టలు అరుచుకో, కడుపు కన్నం పెట్టు, నువ్వు దూరం కొట్టకే కుమాలవ్వా, నువ్వు దగ్గరికి తీసుకో బిడ్డే, నువ్వు దూరం కొట్టకే కుమాలవ్వా.
ఎందుకు వచ్చినావు?
నీ కడుపులో పుట్టిన కొడుకు ఎక్కువ రాలే, నీ తండ్రి తక్కువ రాలేదే అవ్వా. ఓ కొడుకులారో, మీ తోడ పుట్టిన చెల్లి నలుగురు కంటే వెనక సీరి పుట్టిన చెల్లి మీ చెల్లె కుమాలవ్వ. మా అవ్వ లేకున్నా మా నాయన ఒక్కడు మా అన్నదమ్ములు ఉన్నారని అవ్వగారు ఇల్లాని నా బిడ్డ
అమ్మగారు ఇల్లాని నా బిడ్డ
ఆశపడి మీ ఇళ్ళ పొన్నత్తది.
ఆశపడి ఇలా కొండలే.
అవ్వగారి ఇల్లాను నా బిడ్డ ఆశపడి మీ ఇళ్ళ పొండ చిన్నాడు. పెడితే బుక్కడి పువ్వది, పెడితే ఓ చీర జాకిడి ముక్కది కాని నా బిడ్డ ఓ ఎకరం పోయి కొంట పోయేది కాదు, ఓ ఇల్లు కొంట పోయేది కాదు నా బిడ్డ.
అయ్యో
ఓ కొడుకులార, మీ శరణు కాదన కుర్రి దూరం కొంట కుర్రి. అడవిలో అవ్వగారింటికి పోతే అగో రూపాయి బలము, అవ్వగారింటికి అత్తే మనము దేవుని గుళ్ళో పోయి రెండు చేతులతోటి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఎనుకకు మర్రంగా ఎంత నిమ్మలం అవుతుందో ఆడపిల్లలకు అవ్వగారింటికి అంతకంత నిమ్మలమాట.
అయ్యో
ఆడపిల్లలకు అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము నాయనా.
అవయ్యా ఇంటి ఆధార బలం పోయి ఆధార బలం ఉంటది. ఆ ఇంతయ్య ప్రాణం పేరు తెల్లారి అడవిల బలం పోయి ఆ ఇంత అడవిల కలుతుందాట.
ఈ అల్లుడు రామచంద్ర ఉచికిండు.
అల్లుడా రామచంద్రు, నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ పైలవు నాయనా.
ఉచికిండు.
అయ్యా నువ్వేను తవ్వనకు తవ్వ దొరికింది అల్లుడు. నా బిడ్డ ఈడుగారి ఈడుల్ల ఈడు వాసిపోయి ఎడగారి కోతిరి చేసి పోతివా.
మనోడు రాజ్కుమార్ రాకేష్.
నా అయ్యో మనవల్లారా, నేను పోతాయున్నా మనవడా రాజకుమారు,
అయ్య మనవలారా, నేను పోతాయున్నా రాజకుమారు,
రాకేష్.
నేను వెళ్ళిపోతానా.
నేను వెళ్ళిపోతానా మనవడా రాకేశు, బిడ్డ పిల్లాలని ముద్ర మనవాలని సంబరపడ్డాను.
మనవడా రాకేశు, నా బిడ్డ పిల్లాలని నాకు ముద్దుల మనవాలని నేను సంబురాపడ్డాను. మీ వీధి ప్రేమ బిడ్డల్లో కలిసింది. ఓ మనవలారా, నేను అమ్మనెళ్ళిపోతారా మమ్మిల్లా అని మీరు నా ఇంటికి వస్తే నా బిడ్డ పిల్లలు వచ్చిర్రా అని నేనెంతో ఆరాటపడదు కొడుకులారా. ఈ అంగాది నారాయణుడా నారాయణ, ఇవల్ల ఆత్మగల్లా నాకు అదిగోట వంటి నరసయ్యా,
లక్ష్మీ ప్రాణం.
భర్త నరసయ్య ఏడిళ్ళ బిల్లు కూరాయన, భార్య లక్ష్మవ్వ ప్రారంభంగా కొడుకుల చేతుల కోడళ్ళ చేతుల బిడ్డ చేతుల పెట్టి బాయన. లక్ష్మమ్మ ప్రాణమేనట్టు రేపటికల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు సేటి బిడ్డలన్నా లేపాయనా. ఏడు సేటి బిడ్డలు లేకున్నా అగకుండా బట్టి ముందు నడిచినందుకు మనకొక్క కొడుకు లేకపోయనా. ఈ కొడుకులు కావాలనాదా ఓనాదా, బిడ్డలు కావాలనాదా ఓనాదా. భర్త ప్రాణాల మీద పడి ఆడవిల్ల చూడు అమరావతి దేవి వలవలవల తీరబడ్డరమ్మా.
అరే రే, ఎందుకొరకు చిన్నవేనవే బాబా అని ఒక్క మాట అంటే నీ కడపలున్న సొంతన కాళ్ళ కాడ ఒలకబోసినావా బామా? ఆడిదాని కడుపులో గిన్ని బాధలు గిన్నె లక్షలు ఉంటాయని నాకు తెలవకపాయనే బాబు. ఇన్ని రోజుల బట్టి అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రంగురా చూడు తెచ్చేదా, తవిడి తెచ్చేదా, ఐదు తెచ్చేదా, 10 తెచ్చేదా, దానికి ఏమి రంగు తెస్తుంది, ఇంటి సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడిదాని కడుపుల గిన్ని బాధలు గిన్నె లక్షలు ఉంటాయని నాకు తెలవకపాయనే బామా. పిల్లలు పిల్లలంట, పిల్లలు పిల్లలంట బాధపడతా ఉన్నవా బామలావే అమరావతి.
పిల్లలో పిల్లలంట, పిల్లలో పిల్లలంట బాధపడతా పిల్లలు పిల్లలు బాధపడ్డ ప్రయోజనం ఏమున్నదమ్మా? 60 ఏళ్ళకి ఎత్తు, 70 ఏళ్లకు తత్సుంగము. అరే రే రే రే, ఈ వయసుకు కొడుకులు కావాలి, ఈ వయసుకు బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండా పడక తెంపుకచ్చి నీ ఒళ్ళ పెడుతున్నా బాబా. అవి అంగట్ల దొరికి ఆట బొమ్మ రేపటికి 10,000 పెట్టే కాడ 20,000 పెట్టి కొనుక్కొచ్చి నీ చేతులు పెడదురా నేను. లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారు, లోకం మీద అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా బామా? అవునమ్మా, నరమానుడు జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానుడికి 4 రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు. మన ప్రారంభమైన మన ఎండు తిన్న వాళ్ళు ఎతకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తరే బాబో. బయట పదార్థం తిన్న వాళ్ళు గాలే మన పిల్లలు అనుకుంటావు బాబా.
భర్త వాడ శవన పెట్టింది. ఆడవిల్ల చూడు అమరావతి గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్లనే నాదా, ప్రజలే కొడుకులు అన్నవు నాదా, ప్రజలే బిడ్డలు అన్నవయ్యో. ప్రజల కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజల బిడ్డలు ఎట్లయితారు? అర్రైన బుర్రైన తన సేన వండాల, గుడ్డైన గూరైన తన కడుపు తనకు వండాలనయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు, చెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా నాదా. అందుకే అంటారు, ఎంత ఎడ్డైన గుడ్డైన ఎవల కడుపు వాళ్ళకు తీపు అంటారు. ఆగో నాద 60 ఏళ్ళకి వచ్చును, 70 ఏళ్లకు తచ్చును, భగవంతుడు పూజలు చేస్తే ఆగో ఏ భగవంతుడు అన్న వచ్చి మనకు ఆడవిల్ల ఫలమో కొడుకు ఫలమో ఇస్తే కన్న పేరు దగ్గర అయితే గొడ్డు పేరు దూరం అవుతుందయ్యా.
దేవతల పూజ పోదామంటావు. సరే, దేవతల పూజ పోదాం కానీ మరి ఇప్పటికప్పటికన్నా చెప్పేటప్పుడు ఉండగానే మంది అందరూ వెళ్ళిపోతారు. ఇంకా చెప్పేటోళ్ళు లేకుంటే ఎంతో మంది వెళ్ళిపోతారు. ఎందుకు అంటే నేను మీ ఎంబడి రావాలంటే రాలేను. నాకు అక్కడ కత్తిరి కాడ బొచ్చిన పని ఉన్నది. మన ఇంటికాడ దాసోళ్ళు ఉన్నారు, ఇక దాసోళ్ళు తీసుకొని పో. దాసి,
ఏందయ్యా?
ఇక మీ దొరసాని ఎప్పుడంటే దేవతల పూజ ఎన్ని రోజులన్నా తిరిగి రాని పోరి, నేను ఎలా తీసుకుంటా పోరి.
ఓహో,
ఏమైనా పైసలు ఆధార్ కార్డు పట్టుకొని ఓడేనే.
ఇప్పటికంత ఫ్రీ ప్రాసలే వచ్చే ఆధార్ కార్డు అయినా మేము ఇద్దరం ఎక్కడికన్నా పోయి ఇక సంతాన భావం కట్టుకుంటాం.
తిరిగిరా ఏమన్నా తిరిగిరా
బాబా నేను అత్తపా అడకచ్చుకుంటా, నేను నాలుగు అడకచ్చుకుంటా సంతకు పోదాం.
గంగలో నువ్వు నాయన
పోయి అత్త బిడ్డ,
నేను అత్త బాబా.
నాలుగా ఓ లంజే నీ మోడలేదు కాదే
నీ బాంచిన కనిపించిన కర్రె పందులు అట్టుంటారు.
దున్న పని
దేవుడు అందరిని ఒక్క రకంగా పెట్టాడు అనవా? నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరగా నన్ను పెట్టిండు. ఓ వాడు కావాలా?
బాడుకోవాలంటే
ఆగు, గట్ల అంటే తిడతారే.
ఓ లంజ, ఓ కాకి ఏమంచివి?
నీ తాడు చెప్తే నీ దినాలుగా నిన్ను ఎత్తుకపోను. ఆ గిటో చేస్తానేమో తమ్ముడు పాడు కావు.
అలా చూడు లంజ పాడుగాను.
ఆనాడు దాసోళ్ళ తీసుకొని భగవంతుడు పూయలు చేసి కొడుకుల బిడ్డల ఫలం తెచ్చుకుందామా అని ఏడుగురు దాసోళ్ళు తీసుకొని సతిపురుషులు ఏకాస్తులా ఎడవంటి మాత్రం ఎడతీగ బల్లు నాగ బల్ల కట్టుకొని బంద నిండా ధనధాన్యం పోసుకొని భగవంతుని పూయలకు పోతారు అన్నరే అమ్మా. ఎట్లా పోతున్నారు? సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామనాజిలక. సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామనాజిలక. గల్లున్న గల్లున్న గజ్జల బండోలే, గల్లు గల్లున్న వాళ్ళు గజ్జల బండోలే. ఆ భార్య భర్తలు బయలెల్లా పట్టనా, వాడాలి ఎల్లెల్లా వారు మేడలెల్లనే. ఆ ఊరంటూ వాసన ఉల్లి తోటలెల్లనా, వాళ్ళు మాలంటూ వాసన మల్లె తోటలెల్లనా. అద్దోన పడవిలా వాళ్ళు పోతున్నరే. తెల్లగున్న రౌతుకు దేవుడారి మొక్కెనా, నల్లగున్న రౌతును నడవంతి మొక్కెనా. ఓనంది మానంది వాళ్ళు తిరగబట్టనా. ఆ కరువాన దేవుడు మన యొక్క బాయనే, మధ్యలోన దేవుడు మన యొక్క బాయనా. ఎదురు గడ్డాలు వాళ్ళు ఎక్కిపోతున్నారా. అద్దూన పడవిలకెళ్ళి ఎదురు గడ్డలెక్కి దీవ గడ్డలకి అడవిలకెళ్ళి పోదా అంటే కనబడ్డ రౌతు కడిగి బొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ కనబడితే అక్కడ భగవంతాలు మొక్కుతున్నారమ్మా.
దాకా వాళ్ళు కూడా నోమావట్టేనా. ఆ కాశీల కై ఉండాలే. కొంత దూరము వస్తాయున్నారే. ఆ కలలోన దేవుడు కలయప్పబాయనా, మతిలోన దేవుడు మటయప్పబాయనా. అచ్చగల్లకు బుచ్చగల్లకు ఉద్యోగులకు సన్నాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ ధనం అడ్డు పడతలేదు, ఏ ధనం అడ్డు పడబాయనమ్మా. అయ్యో భగవంత నీ గుళ్ళు బక్కున మండానా, నీ గుళ్ళు దిక్కులాయమన్నా. భార్య భర్తలు అద్దూన పడవిలకెళ్ళి పోతున్నారు.
అరే
గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్లో గంటలు కొని కడుతున్నారమ్మా. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు కలల గనవల్లే మధ్యలో మాట్లాడలే. మరి అటువంటి సంతాన ఫలం ఒడిగట్టలేదు. అయ్యో భగవంత, ఎవరేని ప్రాపం మేమేమి చేస్తున్నాం? తాగే బావుల్లో మన్ను పోస్తున్నావా? తినే ఇత్తారు లీసి చేసినావా? పెరిగే పిలగలు నెత్తులు కొట్టినవా? గుమ్మలవు నిచ్చల్లు చేసి గుళ్ళు దొంగలించినవా? ఎవరేని ప్రాపం మేమేమి చేసినాము దేవుడా? ఆడిపుడిగా పాడపుడి గంటలో ఓయమ్మా, ఆడపుడిగా పాడపుడి గంటలు భగవంతా పూజల గంట వచ్చి నేను అటువంటి అట్టి చేతులతోటి ఇంటికి ఎట్లా పోదును? ముళ్ళ ఒడిసిపోయే ఒళ్ళు జానైపోయి అట్టి చేతులతోటి ఇల్లు ఏరుకుంటే మళ్ళీ ఇంటికి పోతున్నా లోకులు ఏమంటారు? వాయు ముయ్యడానికి, చెరువు ముయ్యడానికి, సముద్రం ముయ్యడానికి నోరున్నది అని నరులోకుల నోరు ముయ్యడానికి ముకుడు లేకపోయేనా?
బాయనయ్యా
ఇది ఎన్నెన్నో దేవతల పూజలు చేసి అట్టి చేతులతోటే మళ్ళొచ్చింది గొడ్డుది గొడ్డుదా అని నన్ను ఎందరెన్ని తీర్లు అంటారో. కాయలు పూయని చెట్టు ఉండేందుకు లేకెందుకు, నిండని పన్నెండు చెరువు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి, కనిపించలేని ఆడిది భూమి మీద ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే అని ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చనా తల్లి అమరావతి దేవి. వల్ల వల్ల తల్లి వల తేరావటే వల్ల వల్ల తల్లి వల్ల తేరావంటే
వల్ల వల్ల తల్లి వల తేరావట్టే,
గోడు గోడన తల్లి ఓ అమ్మా, ఇక గోడు గోడన తల్లి తల్లి గోలావట్టే
గోడిన తల్లి తల్లి గోడావట్టే,
తల్లి దుఃఖమైనా చెప్పనడవి లేదు.
తల్లి దుఃఖమైనా చెప్పనని లేదు.
నాద రావే నానా నాద ప్రాణానా,
నాదవే నాదా నాద ప్రాణాలు
అట్టి చేతులతోటి ఇంటికి ఎట్లా పోదు,
అటు చేతులతోటి ఇంటికెట్లా పోదు,
నేను ఇంటికి రానయ్యా. ఓ నాదా, నేను వట్టి చేతులతోటి ఇంటికి రానయ్యో,
అటు చేతులతోటి ఇంటికి రానయ్యో,
నీ కాళ్ళ కాడా ఓ నాదా, నీ కాళ్ళ కాడా నా ప్రాణముది,
నీ కళ్ళ కాడ నా ప్రాణం తీయు,
నా ప్రాణము తీసి నువ్వు ఇంటికి పోయి
నా ప్రాణం తీసి నువ్వు ఇంటికి పోయి
మారు లగ్గావాడు మళ్ళా పెళ్లి చేసుకో,
మారు లగ్గవాడి మళ్ళీ పెళ్లి చేసుకో.
మళ్ళొచ్చిందయ్యా. ఓ నానా, మళ్ళొచ్చింది కొడుకుల గంటది బిడ్డల గంటది, నువ్వు ఎత్తుకోని సంబరపడు.
అయ్యా.
ఇప్పుడు నువ్వు నిన్ను తీసుకొని ఇంటికి వేనాక మళ్ళంటావు, నన్ను ఎన్నో దేవుళ్ళ పూజల గడి తీసుకుపోయినవు, నువ్వు కొడుకుల గలలే బిడ్డల గలలేదు, నువ్వు ఎనడుకున్న కొట్టుదాని వారు నువ్వు అంటావు, కొడతావు తిడుతావు, నాదానే నా మాట వడ. ఇక మాత్రం నేను నీతోటి ఇంటికి రాను, ఇక్కడ నా ప్రాణం నువ్వు ఇంటికి పోయి మళ్ళా పెళ్లి చేసుకో, మళ్ళా వచ్చింది నీకు కొడుకుల గంటది బిడ్డల గంటది, కానీ నేను వట్టు చేతులతోటి నేను ఇంటికి రానయ్యా.